ఇట్లా ఇట్లా ఊపి ఊపి ఏమవుతుంది? డిహైడ్రేట్ అవుతుంది కదా. బాటిల్ తీసుకున్నాను ఎందుకంటే ఈ బెలూన్తోని గాలి నింపాలని. ఓకేనా గైస్? మాకు కూడా కష్టం కాదు, బాటిల్ కూడా కష్టం కాదు, ఓన్లీ చేతులే. ఓకేనా guys? So hello guys, welcome to the World Challenger Telugu. Guys, ఈ రోజు ఎక్స్పెరిమెంట్ ఏంటంటే ఒక బాటిల్ తీసుకున్నా, ఒక బాటిల్ తోని ఒక సైడ్ కి హోల్ చేసిన, ఓకేనా? ఈ బాటిల్ తోని మిడిల్ లా హోల్ చేసిన, ఓకేనా? ఇది ఏంటంటే మా చే చే ఇట్లా ఊపి ఊపి బెలూన్ తీసుకున్నాను నేను. ఇట్లా ఇట్లా ఊపి ఊపి ఏమవుతుంది? డిహైడ్రేట్ అవుతుంది కదా. ఓకేనా గైస్? ఎందుకంటే నేను ఒక బాటిల్ తీసుకున్నాను ఎందుకంటే ఈ బెలూన్ తోని గాలి నింపాలని. ఓకేనా గైస్? మాకు కూడా కష్టం కాదు, బాటిల్ కూడా కష్టం కాదు, ఓన్లీ చేతులే. ఓకేనా గైస్? Let's go, చూద్దాం ప్రాసెస్. గైస్, ఇప్పుడైతే నేను కట్ చేస్తున్నా ఇది, ఓకేనా? ఇక ఫుల్ బెలూన్ తీసుకున్నా, ఓకేనా? ఇది కట్ చేస్తున్నా. మళ్ళీ ఇక్కడ నుంచి కట్ చేసుకోవాలా, ఓకేనా? కార్నర్ కట్ చేసుకోవాలా గైస్? అయితే ఇది కట్ చేసుకున్నా, ఓకేనా? ఇది కట్ చేసుకుని బాటిల్ క్యాప్ ఉంది కదా, ఓకేనా? ఇది గట్టి బాటిల్ క్యాప్ గట్టి చేసుకోవాలా, ఓకేనా? ఇది బాటిల్ క్యాప్ ఉంది కదా, ఇది నిడిల్ ఉంది కదా, హోల్ చేసిన నేను, ఓకేనా? హోల్ చేసి ఇట్లా వేసుకొని ప్లాస్టర్ చేసుకోవాలి, ఓకేనా? ప్లాస్టర్ గైస్, ఇప్పుడు ప్లాస్టర్ వేసేసిన మొత్తం, ఓకేనా? సైడ్కి మొత్తం వేసేసిన. ఇది హోల్ ఉంది కదా, హోల్ మిడిల్లో వేసేసిన, ఓకేనా? ఇప్పుడు అయితే బెలూన్ వేస్తున్నా, ఓకేనా? బెలూన్ వేద్దాం, చూద్దాం ఎట్లా ఉంటుందో గైస్. ఇప్పుడైతే బెలూన్ వేస్తున్నా చూడండి. నేనైతే బెలూన్ వేసిన చూడండి. ఇది హోల్ ఉంది కదా, హోల్ ఇది అవుతా ప్రెస్ చేయాలి, ఓకేనా? వచ్చింది గైస్. గైస్, చూసింది కదా ఎంత వచ్చిందో. ఫ్రీ, ఏం ఊపలేదు, ఏం చేయలేదు, ఓన్లీ బాటిల్తో చేసిన బెలూన్ లాగా. చూడండి గైస్, అయిపోయింది. ఇది మస్తు యూస్ఫుల్ గైస్. మీ బర్త్డేస్కి, పార్టీస్కి ఏమైనా యూజ్ అయితే ఇది యూజ్ తీసుకోండి గైస్. ఇంత ఈజీ, ఏం లేదు. ఒక స్క్రూ, మీ ఇంట్లో స్క్రూ డ్రైవర్ ఎట్లయినా ఉంటుంది కదా, అవునా లేదా? స్క్రూ డ్రైవర్ ఇక్కడ హోల్ చేసుకోవాలా, ఇక్కడ హోల్ చేసుకోవాలా, ఓకేనా? హోల్ చేసుకుని ఈ బెలూన్ పెట్టాలా, ఓకేనా? బెలూన్ పెట్టేసి ప్లాస్టర్ వేసేస్తే అయిపోతుంది గైస్. మొత్తం ఈజీ పీజీ, ఓకేనా? బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Take care, bye bye.